Hello everyone, welcome back to my channel T R Learners. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుంది doctor B R Ambedkar open university యొక్క యూజీ ప్రాస్పెక్టస్ అండి. ఓకేనా? యూజీలో ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పేసి అవన్నీ కూడా ప్రతి డీటెయిల్, అంటే దీంట్లో ఉండని డీటెయిల్ అంటూ ఉండదు. యూజీకి సంబంధించిన ప్రాస్పెక్టస్ వేరేగా ఉంటుంది అండ్ పీజీకి సంబంధించిన ప్రాస్పెక్టస్ కూడా వేరేగా ఉంటుందన్నమాట. దీంట్లో ఓన్లీ యూజీకి సంబంధించిన కోర్సెస్ గురించి మాత్రమే, ప్రోగ్రామ్స్ గురించి మాత్రమే డీటెయిల్స్ ఉంటాయి. కానీ ప్రతి ఒక్క డీటెయిల్ ఉంటుంది. ఈ పుస్తకం కనుక మీరు చదివినట్లయితే మీకు డిస్టెన్స్లో మీరు డిగ్రీ చేయాలి అని అంటే ఏం తీసుకోవాలి అండ్ ఫీజు ఎంత ఉంటుంది, క్లాసెస్ ఎప్పుడు జరుగుతాయి, ఎటువంటి డౌట్ కూడా మీకు ఉండదండి తర్వాత. ఓకేనా? ఈ వీళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా మనకి ప్రాస్పెక్టస్ అనేది మెయింటైన్ చేస్తారు. కాకపోతే ఇప్పుడు మనకి అడ్మిషన్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, అంటే మనకి ఆల్రెడీ అయిపోయిన అడ్మిషన్స్ అనమాట ఇది. నెక్స్ట్ మనకి twenty twenty four twenty twenty five వచ్చిన తర్వాత మనకి అప్పుడైతే మళ్ళీ ప్రాస్పెక్టస్ చేంజ్ అవుతుంది. ఇది twenty twenty three and twenty fourth అనమాట. ఓకేనా? అయితే కాకపోతే ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చిన ఇక్కడ హెల్ప్ డెస్క్ నెంబర్స్ అని చెప్పేసి కొన్ని ఇచ్చారు చూసారా. కానీ చాలా వరకు ఈ నెంబర్స్ అయితే మనకు యూజ్ కావండి, ఫోన్ నెంబర్స్. అండ్ ఈ నెంబర్స్కి ఎక్కువ అంటే రిప్లై అయితే రాదు. మనకి స్టడీ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ స్టడీ సెంటర్ ఏదైతే మీకు నియర్ బై మీకు ఇంటికి దగ్గరలో ఏదైతే స్టడీ సెంటర్ ఉంటుందో మీరు ఆ స్టడీ సెంటర్కి వెళ్ళి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు ఇంకొక నెంబర్ ఇస్తారు. అది కూడా ఇదే విధంగా ఫోన్ నెంబర్ లాగానే ఉంటుంది. ఆ నెంబర్ మాత్రం స్టడీ సెంటర్ ఎప్పుడైతే ఓపెన్ ఉంటుందో అప్పుడు తప్పకుండా ఆ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తారు, మనకు కావాల్సిన డీటెయిల్స్ కూడా చెప్తారండి. ఓకేనా? మనం ఇక్కడ అడ్మిషన్ అనేది ఇంతకుముందు మనం డైరెక్ట్గా తీసుకోవడానికి ఉండేది, బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ ఆన్లైన్లోనే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ప్రతి ఒక్క డీటెయిల్స్ మాత్రం దీంట్లో తెలుగులోను అండ్ ఇంగ్లీష్లోను రెండు భాషల్లో కూడా మనకి ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ మనకు ఉంటాయి. ఓకేనా? ఫస్ట్ చూడం, ఇక్కడ మనకి కాంటాక్ట్స్ పేజ్ చూడండి. మనకి ఫస్ట్ వచ్చేసి అబౌట్ the university and తర్వాత అకాడమిక్ క్యాలెండర్ అనమాట. అంటే మనకి కాంటాక్ట్ క్లాసెస్ ఎప్పుడు జరుగుతాయి అంటే డిస్టెన్స్ గురించి కదా మనం మాట్లాడుకుంటుంది, డిస్టెన్స్ డిగ్రీ గురించి. అంటే మనకి ఓన్లీ సాటర్డే సండేస్ మాత్రమే క్లాసెస్ ఉంటాయి అన్నమాట. వీక్ డేస్లో కాలేజెస్ అంటే మండే, ట్యూస్డే, వెనస్డే, సో ఈ ఈ రోజుల్లో మనకి క్లాసెస్ జరగవు. అలాగే ఏ ఏ డేస్లో జరుగుతాయి, ఎప్పుడు మనకి హాలిడేస్ ఉన్నాయి, ప్రతి ఒక్క డీటెయిల్ కూడా వీళ్ళు ముందే మనకి అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తారనమాట. ఓకేనా? అకాడమిక్ క్యాలెండర్ ఇస్తారు, తర్వాత ప్రోగ్రామ్ స్ట్రక్చరు. ఓకేనా? మొత్తం అన్ని డీటెయిల్స్ అనమాట. స్టడీ అంటే ఏంటి, అక్కడ మనకి సిబిసిఎస్ అని చెప్పేసి కొత్తగా స్టార్ట్ చేశారు కదా, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ అయింది ఇది. అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా పర్టికులర్గా మొత్తం ఉంటాయి అన్నమాట. అంటే మీరు ఇప్పుడు ఇంతకుముందు ఏం చదువున్నారు, ఇప్పుడు ఏం తీసుకోవాలనే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు దీ చదివితే అర్థమవుతుందండి. మీరు ఫ్రీ టైంలో కనుక ప్రాస్పెక్టస్లో ఏమేమి ఉన్నాయి అని చూస్తే మీరు మీరు ఏ యూట్యూబ్ ఛానల్లోనూ ఏ గూగుల్లోనూ సెర్చ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఒక్కసారి మీరు ప్రాస్పెక్టస్ కానీ పర్టికులర్గా పర్ఫెక్ట్గా మొత్తం అంతా చూసినట్లయితే మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ ప్రాస్పెక్టస్లోనే దొరుకుతాయండి. నార్మల్గా అయితే మనకి ఓపెన్ టెన్త్ అండ్ ఓపెన్ ఇంటర్లో కూడా మనకి ఇటువంటి ప్రాస్పెక్టస్ అయితే మెయింటైన్ చేయాలి. బట్ మన టాస్ వాళ్ళు కానీ వాళ్ళైతే ఆ విధంగా మెయింటైన్ చేయట్లేదు. ఎప్పుడో మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోకుండా ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఉన్న ప్రాస్పెక్టస్ని ఇప్పటికీ కూడా వాళ్ళు టాస్ వెబ్సైట్లో అయితే పెట్టున్నారు. ఓకేనా? అట్లా కాకుండా మనకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు అయితే మాత్రం ఎవ్రీ ఇయర్ కూడా ప్రాస్పెక్టస్ అయితే చేంజ్ చేస్తూ ఉంటారు. దీంట్లో ఏ ఇయర్ క్లాసెస్ గురించి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా అక్కడికక్కడే ఉంటాయన్నమాట. ఓకేనా? మీరు ఏ మీరు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, దానికి క్వాలిఫికేషన్స్ ఏంటి, మీరు ఎలిజిబుల్ అవునా కాదా అనే ప్రతి డీటెయిల్ని కూడా ఇప్పుడు ఇక్కడ వరకు ఇంగ్లీష్ మీడియంలో ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి అంతా తెలుగు మీడియంలో ఉంటుందన్నమాట. ఓకేనా? మీరు ఏ భాషలో కావాలంటే ఆ భాషలో చదువుకోవచ్చు. ఇక్కడ చూడండి, యూజీ ఫస్ట్ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, వాటి ఎగ్జామ్స్ ఫస్ట్ సెమిస్టర్ ఎప్పుడు ఉంటుంది ఎగ్జామ్స్. ఓకేనా? డేట్ డేట్ కాకుండా మంత్ ఇయర్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఎందుకంటే డేట్ అనేది కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు కదా, కానీ మంత్ అయితే కరెక్ట్గా మెన్షన్ చేశారు చూడండి. ఫస్ట్ సెమిస్టర్ ఏమో ఫెబ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిద్దంట. సెకండ్ సెమిస్టర్ ఏమో మనకి జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరుగుతుందంట. ఇప్పుడు మనకి అవే స్టార్ట్ అవ్వబోతున్నాయండి. ఓకేనా? అట్లాగే సెకండ్ సెమిస్టర్ ఎండ్ ఎగ్జామినేషన్స్ ఏమో ఫస్ట్ సెమిస్టర్ ఏమో మే ట్వంటీ ట్వంటీ ఫోర్, అంటే ఇప్పుడు ఎండింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉన్నాయి. అండ్ సెకండ్ సెమిస్టర్ ఏమో మనకి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరుగుతాయి అన్నమాట. ఈ విధంగా ప్రతి డీటెయిల్స్ మనకి ఇక్కడ ఉంటుంది. ట్యూషన్ ఫీజు ఎంత, ల్యాబ్ ఫీజు ఎంత, ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి ప్రతి ఒక్క డీటెయిల్. ఓకేనా? ప్రతి ఒక్క డీటెయిల్ అనేది మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. ఇది ఉంది ఇది లేదనేది ఏం లేదు. కాబట్టి మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఎవరైనా సరే మీరు డిస్టెన్స్లో చేయాలి డిగ్రీ అని అనుకుంటే మాత్రం ప్రాస్పెక్టస్ అయితే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఇందులో చూసుకోండి. ఓకేనా? మీ స్టడీ సెంటర్ చేంజ్ చేసుకోవాలన్నా ఎటువంటి డీటెయిల్స్ అన్నా సరే మీకు ఇందులో దొరుకుతాయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.